హాయ్ అండి, నమస్తే. వికాస తరంగిణి చిన్న జీయర్ స్వామివారి ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాలు కదండి, వాటి గురించి చాలా వివరంగా చెప్పారండి. తర్వాత యోగా డే రోజు జరగాల్సిన కార్యక్రమాలు ఎలా చేయాలి, చిన్న జీయర్ స్వామి గారు వస్తున్నారు, దాని గురించి మీటింగ్ జరిగిందండి. మహిళలందరికీ చాలా వివరంగా చెప్పారు. మీరు కూడా సార్ చెప్పేది వినండి. నమస్తే.
మీ అందరికి ఫస్ట్ పాదాభివందనము. దైవ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకొని పుణ్యాన్ని మూటగట్టుకుంటున్నారు ఒకటి. రెండోది, ఒక దైవ కార్యం చేసేది ఉంటే మన మానసికంగా మనము, మన శరీరము, మన మనస్సు అన్నీ పరిశుద్ధమవుతాయి. దీంతో ఏమైందంటే మనం మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ అవుతుంది. ఇప్పుడు ఇంతమంది ఇక్కడ కలిసిందంటే ఒకరికొకరు ముచ్చట పెడుతూ, అంటే మనం చేసే పనిలో వాళ్ళతో పాలు పంచుకుంటుంటే ఏమవుతుందంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లేకపోతే వేరే విషయాలన్నీ వచ్చి మనం మన మెదడులో రకరకాల నెగిటివ్ థాట్స్ పెంచుకొని ఆ అత్త కోడల పంచాయతీ, టీవీ సీరియల్ల పంచాయతీ లాంటివన్నీ మాట్లాడుతుంటే ఏమైందంటే మనలో ఎక్కువ ఏమైందంటే నెగిటివ్ వచ్చేసేసి ఎవరిని మన పాజిటివ్ తీసుకోలేము. మన అక్క చెల్లెలను కానీ, అన్నదమ్ములను కానీ, సొసైటీలో కానీ ఏంటంటే మన మెదడంతా దానిలో ఆక్యుపై ఉంటుంది. మన దైనందిన జీవితం, రోజు వంట, ఇవన్నీ మన దైనందిన జీవితంలో ఉంటాయి. దీనిలో రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అదే తీసుకొని ఒకసారి మనం బయటకు వచ్చినప్పుడు మన శక్తి ఏంది అనేది మీరు ప్రూవ్ చేస్తారు. దీనిలో ఒక్కొక్కరు ఒక్కొక్క శక్తిగా మీరు ఉన్నారు. ఒక ఇండివిజువల్ ఒక గృహిణిగా చేసే బాధ్యత ఉన్నది, ఒక తల్లిగా చేసే బాధ్యత ఉన్నది, ఒక భార్యగా చేసే బాధ్యత ఉన్నది. అవి నిర్వర్తిస్తూ స్త్రీ శక్తి ఏందో చూపెడుతూ బయటికి వచ్చి తన కాళ్ళ మీద నిలబడే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, ప్లస్ ఒక స్నేహితురాలుగా ఉన్నారు. ఎన్నో ఒక కార్యక్రమాల్లో పాలు పంచుకొని విజయాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న గ్రూపులు అందరితో కలిసి మీరు ఇంత పెద్దదాన్ని మీరు సక్సెస్ చేస్తారంటే ఇది మామూలు విషయం కాదు. ఇది దైవ కార్యము ప్లస్ అందరి సమిష్టి కార్యము. దీని విషయంలో మీకు మేము కృతజ్ఞతలు చెప్తున్నాను. రెండోది, ఇక్కడ మేము వచ్చిన కార్యక్రమం ఏంటంటే మా సావిత్రక్క చెప్పింది, మేము రోజు ఈ కార్యక్రమం చేస్తున్నామంటే మేము చూస్తున్నాం కానీ ఎప్పుడు పర్సనల్గా రాలేదు. అయితే మేము ఒక పెద్ద కార్యక్రమం మీద ఉన్నాం. మేము వికాస తరంగిణి ఆర్గనైజేషన్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు అందరూ వినే ఉంటారు. చిన్న జీయర్ స్వామి గారి యొక్క ఈ ఆర్గనైజేషన్లో ఒక ఆరు రంగాల సేవా కార్యక్రమాలు ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే పిల్లల్లో ప్రజ్ఞ, అంటే మన చిన్న పిల్లలలో వాళ్ళ స్కూల్లో ప్రతి ఆదివారము ఒక క్లాసెస్ పెట్టి వాళ్ళలో ఉన్న యొక్క శక్తులను వెలికి తీసి వాళ్ళని ఇంటెలిజెన్స్గా తయారు చేయడము. దానికి ఆర్గనైజేషన్ నుంచి టీచర్స్ వచ్చి ఒక్కొక్క ఏరియాలో వాళ్ళు ఒక సమూహంగా ఏర్పడి పిల్లలందరినీ సమూహపరిచి వాళ్ళని ఇగ్నైట్ చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ కాన్వెంట్ స్కూళ్ళలో ఇవన్నీ ఉండదు. ఎందుకంటే వాళ్ళ ప్రెషర్తోని వాళ్ళ ఒక సిలబస్ చెప్పాలి. కానీ మన సొసైటీలో ఎలా మసులుకోవాలనేది స్వామివారి యొక్క ఆజ్ఞ ప్రకారము ఈ విధంగా చేస్తున్నారు. అది పిల్లలకు ప్రజ్ఞ కార్యక్రమం. రెండు, ఒక్కొక్కరి ఇంట్లో చేసుకున్నప్పుడు ఏమైందంటే మన అందరి యొక్క రిలేషన్ బిల్డప్ అవుతుంది వాడలో కానీ, లేకపోతే మనం ఆ యొక్క కార్యక్రమంతో మన చుట్టాలను పిలుచుకొని మనం కూడా హ్యాపీగా ఉండొచ్చు. రెండోది, మూడో విషయం ఏంటంటే మేము యువకులకు, ఎందుకంటే యువత ఇప్పుడు పక్కదారి పడుతుంది. వాళ్ళు ఎంతసేపు ఈ సెల్లులు అని చూసి ప్లస్ వేరే వాటికి అట్రాక్ట్ అయ్యి యాక్చువల్గా వాళ్ళు చేయవలసిన కార్యక్రమాలు వాళ్ళ గోల్ సెట్టింగ్ లేకుండా వాళ్ళు కూడా యువత కూడా పెడదారిన పడుతున్నారు. వంద మంది పిల్లల్లో కనీసం ఒక ఐదుగురు మాత్రమే వాళ్ళు అనుకున్న గోల్ సాధిస్తారు. కాబట్టి ఈ యువతను కూడా ముందు వాళ్ళని వెలికి తీసి వాళ్ళని మంచి మార్గంలో పెట్టాలని స్వామివారి కార్యక్రమాలు చేస్తున్నారు. దీనిలో భాగంగా ఇంటర్నేషనల్ యోగా డే అనేది ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటో తారీఖు రోజు మేము కండక్ట్ చేస్తున్నాము. అందరూ డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళు చేస్తారు, కానీ మేము పెద్ద ఎత్తున చేసి యోగా యొక్క ఇంపార్టెన్స్ చెప్తున్నాం. మనకు యోగా కేవలం దేహానికే కాదు, మానసిక స్థైర్యాన్ని పెంచడానికి రకరకాలుగా ఉంటుంది. ఇక్కడ మీ అందరి మధ్యలోనే అరుణ మేడం గారు ఉన్నారు. వాళ్ళు ఎంతోమంది ట్రైన్ చేసేసి వాళ్ళు గురువులుగా ప్రసిద్ధి పొందారు. వాళ్ళందరికీ వారు మీతో ఉన్నారు కాబట్టి మీకు చాలా ఈజీ ఉంటుంది. అయితే దీనిలో ఒక పది మోడల్స్ మాత్రమే మేము ఫస్ట్ మేము తీసుకొని ఆ రోజు ప్రదర్శిస్తున్నారు జీయర్ స్వామి గారు. మన సీకాన్ కాలేజీ గ్రౌండ్లో ఉదయం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు కార్యక్రమం ఉంటుంది. మీరు అందరూ వాటిలో పాలు పంచుకొని ఫస్ట్ ఈ ఎక్సర్సైజెస్ మేడం గారు మేము ఫార్వర్డ్ చేస్తాము. ఇదే విధంగా వచ్చేసి డైలీ మీరు ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసి ఈ పది రోజులలో ఆ పది మోడల్స్ నేర్చుకోండి. ప్లస్ వీలైనప్పుడు ఇంట్లో చేసుకోండి. చేసుకుంటే మనకు ఆరోగ్యంగా ఉంటుంది. ప్లస్ మనం కూడా ఇంకోరికి చెప్పడానికి వీలు ఉంటుంది. మనం ఒక ఒకరు ఒక ఇంట్లో ఒక వ్యక్తికి వచ్చేది ఉంటే ఆటోమేటిక్గా ఇంకోరు ఇన్స్పైర్ అవుతారు. మీకు ఒక మదర్కి వచ్చిందంటే అరే వాళ్ళ పిల్లలు కూడా ఏంటంటే మా మదరే చేస్తుంది మేము ఎందుకు చేయలేము అనేది వాళ్ళు అడుగుతారు. ఎన్నోసార్లు మీరు అనుభవించుంటారు. ఒక మంచి కార్యక్రమం, ఒక మంచి వంట వండినప్పుడు మిమ్మల్ని అభినందిస్తే మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో మీ కుటుంబ సభ్యులు కూడా అదే విధంగా వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. అట్లనే ఈ యోగా అనేది ఇంపార్టెన్స్ మన ఆరోగ్యం. ఇప్పటివరకు అందరం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం ఎబో ఫార్టీ వాళ్ళమే ఉన్నాం. యాక్చువల్గా ఆరోగ్యానికి కాపాడుకోవాలంటే యోగా చాలా ఇంపార్టెన్స్. యోగా కనుక మనం సాధన చేసేది ఉంటే మనకి మందులతోనే అవసరం ఉండదు. జీవితంలో మనకు ఏజ్ అవుతుంటే మనకు మందులన్నీ మనకు భోజనం కంటే ఎక్కువ మనకు మందులు మనకు తోడ్పాటు అవుతుంటాయి. ఈ మందులను దూరం చేసుకోవాలంటే ఏంటంటే యోగా అనేది మనకు అది ప్రూవ్ అయింది. ఎందుకంటే యోగులు, సిద్ధులు వీళ్ళందరూ చేసి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకొని మన తరానికి యోగా అనేది చెప్పిండ్రు. కానీ మనం దాన్ని ఇంకా ఇంపార్టెన్స్గా తీసుకుంటలేము. ఈ ఎవరైనా ఆచార్యుల ద్వారా మనకు వచ్చినప్పుడు దీన్ని తీసుకొని మనం దాన్ని అన్వయించి అందరం కూడా ఆస్వాదించి దాన్ని ఆనందించాలని మా కోరికతోని ఇక్కడికి వచ్చినాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు. మీరందరూ కూడా పార్టిసిపేట్ కావాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఆ రోజు వాలంటరీ వ్యవస్థ కూడా మాకు అవసరం ఉంది. దీనిలో ఎంతమంది వాలంటీర్స్ వచ్చినా కానీ వాళ్ళకు మా వికాస తరంగిణి ద్వారా చెప్పిన పద్ధతి ప్రకారం మీరు అక్కడ మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.